ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో సంక్రాంతి. సంక్రాంతికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి? మకర సంక్రమణము అంటారు. అంటే మకర రాశిలోకి రవి యొక్క సంచారం జరిగేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి లేదా లగ్నం తెలియని వారు, రాసుల వారు ఎటువంటి మార్పులు ఉంటాయి, అదేవిధంగా ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి, వాళ్ళ లైఫ్లో సూర్య భగవానుడు ఎవరికైనా కూడా ప్రమోషన్స్ ఇవ్వడానికి, పేరు ప్రఖ్యాతులు ఇవ్వడానికి కారకుడు. ఆయన కర్మస్థానాల రాసుల్లో తిరిగేటప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మీకు అభివృద్ధి ఉంటుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. తులాలగ్నము, తులారాశి. మీకు సూర్యుడి యొక్క సంక్రమణ సమయంలో మకర రాశిలోకి మీ రాశి నుంచి నాలుగో స్థానంలో లాభాధిపతి సంచారం జరుగుతుంది. జనవరి పద్నాలుగో తేదీ నుంచి ఫిబ్రవరి పద్నాలుగో తేదీ వరకు. ఈ సమయంలో మీకు కలిగేటువంటి ఈ నెల రోజులు కలిగే ఫలితాలు ఏమిటి? ముఖ్యంగా పార్ట్నర్స్ లభించడము, జీవిత భాగస్వామిని ఎప్పటి నుంచో మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే ఆ యొక్క ప్రయత్నం ఫలించడము, మరియు జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ లభించడము, ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. మరి ఈ సూర్య భగవానుడు ఈ చతుర్థ స్థానంలో నాలుగవ అధిపతి, ఈ లగ్నానికి బాధకుడు అవుతాడు, నాలుగో స్థానంలో సంచరిస్తున్నాడు. అలాంటప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే కొంతమందికి చూడండి ఏదో తెలియని ఒక స్ట్రెస్ ఉంటూ ఉంటుంది. అంటే ఎలాంటిది, ఒక లాభం అనుకున్నటువంటిది నాకు ఎక్కడో రాలేదు, ఒక డిజైర్ అనుకున్నాను. ఒక చూడండి, కొంతమంది ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు, ఇక్కడ నుంచి ఈ మంత్ ఇంత, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వెళ్ళాలి, ఆ ప్రాసెస్లో ఎక్కడో బాగా స్ట్రెస్ అవుతారు. అటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరి కొంతమందికి థైరాయిడ్ సమస్యలు కానీ, లేనట్లయితే కొన్ని హార్మోనియల్ ఇన్బ్యాలెన్సెస్ అవుతుంటాయి. కొంతమందికి హార్మోనియల్ ఇన్బ్యాలెన్స్ రిలేటెడ్ సంబంధించినవి తులాలగ్నం వారికి ఇక్కడ సూర్య భగవానుడు లాభాధిపతి వెళ్ళి చతుర్థంలో ఉన్నప్పుడు అటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. అలాగే లాభాధిపతి చతుర్థంలో ఉండడం అనేటువంటిది ఒక రకంగా చెప్పాలంటే మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి మంచిదే, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ ఇంకొక మంచి ఫలితం కూడా జరుగుతుంది. ఏమిటది అంటే తండ్రికి కారకుడైనటువంటి రవి భగవానుడు కేంద్ర స్థానంలో, సహజంగా కేంద్ర స్థానాల్లో ఉండేటువంటి గ్రహాల్లో శుభగ్రహాలు అయితే మంచిది. కాకపోతే కేంద్రాధిపత్య దోషాలు కొన్ని కొన్ని లగ్నాలకి ఉంటాయి, కొన్ని కొన్ని లగ్నాలకి తక్కువగా పనిచేస్తూ ఉంటాయి. ఇక్కడ ఇందాక నేను చెప్పినట్టుగా ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటువంటి విషయాల్లో మాత్రం కొద్దిగా స్ట్రెస్ ఉంటుంది. కానీ తండ్రి గారికి మళ్ళీ ఇది మంచి ఫలితం ఇస్తుంది. అంటే తండ్రి గారు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారు, తండ్రి గారికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని వారి ద్వారా మీరు కలిగేటువంటి మీకు కలిగేటువంటి లాభాలు కూడా కాస్త ఎక్కువగా జరుగుతుంటాయి తండ్రి తండ్రి తరపు వారితో. ఇక మీరు చేయవలసినటువంటి దానము కానివ్వండి, స్వయం పాకం ఇచ్చేటువంటి విషయాల్లో ప్రధానంగా మీరు స్వయం పాకంతో పాటు శనగలు, గోధుమలు ఎక్కువగా ఇవ్వండి. కాళికా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. మరి లగ్నం కానీ రాశి కానీ తెలియని వారు అసలు ఈ భోగి, సంక్రాంతి, కనుమ సమయాల్లో ఏం చేసుకోవాలి? సర్వసాధారణంగా మనకి భోగి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది, సంక్రాంతి పండుగ అనేటువంటిది ఎందుకు వస్తుంది? దీన్ని పెద్ద పండగ అంటారు. పెద్ద పండుగ కాదండి, ఇది పెద్దల పండుగ. మకర సంక్రమణం మకర రాశిలోకి పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో రవి మారుతున్నాడు. కాబట్టి పెద్దలకి బట్టలు పెట్టడం కానివ్వండి, ఇది రైతులకు సంబంధించినటువంటి పండుగ. వాళ్ళకి అదే సమయంలో వాళ్ళకి అన్ని పంటలు అవి పండడం, అందుకని పశువులు కూడా ఈ యొక్క పండుగని పశువులని చక్కగా వాటికి అలంకరించుకొని ఆ రకంగా చేసుకుంటూ ఉంటారు. అయితే భోగి రోజు మీరు చూడండి, భోగి మంటలు వేస్తూ ఉంటారు, భోగి పళ్ళు పోస్తూ ఉంటారు పిల్లలకి. భోగి మంటలు ఎందుకు వేస్తారు? చాలామంది మనం పల్లెటూరులో సైడ్ చూసుకున్నట్లయితే ఇంట్లో ఉండేటువంటి విరిగిపోయిన వాటిని తీసుకుని అందులో వేస్తూ ఉంటారు. మనకి కర్మకారకుడు శని ఎవరైతే ఉన్నారో ఆ కర్మకారక శనికి ఒక కారకత్వం ఉంటుంది. ఓల్డ్ ఐటమ్స్, పాతవి, పనికిరానివి, విరిగిపోయినవి, ఇవన్నీ కూడా శని కారకత్వాలు అన్నమాట. ఎప్పుడైతే సూర్య భగవానుడు రాశి మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాడో మీ యొక్క కర్మ ఎంటర్ అవ్వకముందే, అంటే దాదాపు భోగి మనకు పదమూడో తేదీ వస్తే సంక్రాంతి అనేటువంటిది పద్నాలుగో తేదీ మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి వస్తుంది. అయితే ఇది తొమ్మిది గంటలకి సంక్రమణం జరుగుతుంది రవి చూసుకున్నట్లయితే సంక్ర మన మకరంలోకి. కావున భోగి పండుగ రోజు ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు, ఫర్నిచరు, లేకపోతే ఏదైనా ఇప్పుడు విరిగిపోయిన మంచం ఉంటుంది, విరిగిపోయిన కుర్చీలు ఉంటాయి, అలాంటి ఉన్నటువంటి వాటిని తీసుకెళ్ళి క్లీన్ చేసేసుకోవాలి. భోగి రోజు తీసుకెళ్ళి భోగి మంటలో వేసుకోవాలి. ఎందుకు? ఇంట్లో గనక వాస్తుపరంగా శాస్త్రం చెప్పింది ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని ఇంట్లో పెట్టుకోవాలి. చాలా మంది ఇవాళ రేపు జరుగుతుంది ఏంటంటే ఏజ్ అయిపోయిందని తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లో తీసుకెళ్ళేస్తున్నారు, పాత వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు. అది కాదు చేయాల్సింది. పెద్దవాళ్ళని గౌరవిస్తూ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది. దేవతా అనుగ్రహం ఎంత ముఖ్యమో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా అంత ముఖ్యం. అదేవిధంగా ఇంట్లో ఎప్పుడూ గనక పాతవి కొంతమంది చూడండి అటకల మీద ఉంటుంటాయి, ఆ పాత పెట్టి ఒకటి ఉందండి, అది బాగా ఇరిగిపోయింది కానీ మాకు జ్ఞాపకార్థం ఉంచుకున్నాం. ఎప్పుడూ కూడా ఇంట్లో వస్తువులు విరిగిపోయినవి గనక ఉన్నట్లయితే వాటిని వాడనట్లయితే దాని ద్వారా మీకు శని ప్రభావం పెరుగుతుంటుంది, గుర్తుపెట్టుకోండి. స్టాక్ ఐటమ్, పాడైపోయిన ఐటమ్ శాటన్ ప్రభావాన్ని పెంచుతూ ఉంటుంది. తీసుకెళ్లి భోగిమంటల్లో వేసేసి చక్కగా చేసినట్లయితే, ఇల్లు శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో చాలా మటుకు దరిద్రం, పాత వస్తువులు, పనికిరాని వస్తువులు, మట్టి పట్టేసినవి, బూజు పట్టేసినవి ఇంట్లో చూడండి మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఎందుకు వస్తాయి? ఈ డస్ట్ ఎలర్జీ అంటూ ఉంటారు, లేదా లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు మనం పీల్చినటువంటి కొన్ని గాలులు పీల్చడం ద్వారా. అందుకని ఈ యొక్క ప్రాసెస్ అనేది పెట్టారు. ఇక సంక్రాంతికి ముఖ్యంగా పెద్దలకి పండగ ఇవ్వడం, ఊర్ల సైడ్ అయితే సంక్రాంతి రోజు రకరకాల ఇవి కూడా చేస్తూ ఉంటారు, రకరకాల పందాలు అనేవన్నీ. ఇవన్నీ ఆచారాల వ్యవహారాల్లో కాదు, ఏ ప్రాంతం బట్టి ఆ ప్రాంతం వాళ్ళు సరదాగా పెట్టుకున్నటువంటివి. అలాగే మీకు నాకు నక్షత్రము రాశి ఏమీ తెలియదండి, కానీ సంక్రాంతి రోజు నేనేం చేయాలి పెద్దలకి అనుకున్నట్లయితే చక్కగా మీరు తర్పణాలు వదలవచ్చు. ముఖ్యంగా సం సూర్య భగవానుడు ప్రతి నెల ఒక్కో రాశి మారుతుంటాడు. మకర సంక్రమం అని, కుంభ సంక్రమం అని, మీన సంక్రమం, మేష సంక్రమం. కానీ అన్నిటికంటే ముఖ్యంగా మకర సంక్రమం చాలా గొప్పది. దీని అందుకే పెద్దల పండగ అన్నారు. మనకి భగవంతుడు ఎలా అయితే మనల్ని పక్క నుండి కాపాడుతూ ఉంటాడో పెద్దలు కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు. మకర రాశిలోకి ఎంటర్ అవ్వగానంటే పద్నాలుగో తేదీ మధ్యాహ్న సమయంలో మీరు ఉదయం తొమ్మిది గంటలకు ఎంటర్ అవుతున్నాడు, ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు అట్లా ఎంటర్ అవుతున్నాడు. కాకపోతే తొమ్మిది గంటల నుంచి ఎంటర్ అయిపోయి ఉంటాడు. కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం కనుక పితృతర్పణములు కనుక చేసి పెద్దల కోసమని మీరు పంచో లేకపోతే చొక్కానో, స్త్రీలకైతే చీరో మీరు కనుక పెట్టినట్లయితే మీకు మీ యొక్క జీవితంలో ఉద్యోగ సమస్యలు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, అప్పుల సమస్యలు కానివ్వండి, మీరు రాంగ్ రూట్లోకి వెళ్లకుండా పెద్దలు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. కాబట్టి ఇది చేసి మీరు తరించాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.